హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ లడ్డు అండి, అవిసె గింజల లడ్డు. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్నా, జుట్టు పెరగాలనుకున్నా తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు వేయించుకునేసరికి ఇలా చిటపటమంటం స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయినప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అదే బాండిల్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక పావు కప్పు బాదం వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ మారిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పుని బాదంని రెండింటిని కలిపి కూడా వేయించుకోవచ్చు. ఇవి కూడా వేగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లోకి ఇప్పుడు ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లోకి ఒక కప్పు వరకు పూల్ మకానా వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ పూల్ మకానా మనం చేత్తో పట్టుకొని నలిపితే క్రిస్పీగా ఉండాలి, అంతవరకు అయితే వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి క్రిస్పీగా వేగినాయండి, కలర్ కూడా చేంజ్ అయింది. వీటిని కూడా వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిందండి. ఈ వాటర్ని వేరొక బాండీల్లోకి ఫిల్టర్ పెట్టుకొని వంచేసుకోవాలి. ఇలా వంచుకోవటం వల్ల ఏదైనా నలకలు ఉంటే ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఒక సన్నని తీగపాకం వస్తే చాలండి, మరీ ఎక్కువ ముదురు పాకం అయితే అవసరం లేదు. స్టవ్ని సన్నని మంట మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చేలోగా ఒక మిక్సీ జార్లోకి వేయించి చల్లార్చుకున్నటువంటి flax seeds వేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ గ్రైండ్ చేసుకోండి, లేకపోతే ముద్ద కట్టేస్తుంది. ఇప్పుడు అందులోకి వేయించుకున్నటువంటి బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి కూడా వేసుకొని కొంచెం ముక్క చెక్క అయ్యేటట్లు మిక్సీ పట్టుకోండి. కొంచెం ముక్క చెక్క అయ్యేటట్లు మిక్సీ పట్టుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా.
ఇప్పుడు పూల్ మకానాన్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే ఇందులోకి ఒక 4-5 యాలకులను కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే బాదం జీడిపప్పు మిక్సీ పట్టేటప్పుడే దాంతోపాటే కూడా కలిపి మిక్సీ పట్టేసుకోవచ్చు, ఇలా సపరేట్గా కాకుండా. ఇప్పుడు పాకాన్ని చూద్దాం. పాకం కూడా దగ్గర పడింది. పాకం పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ పాకం పట్టుకోండి. ఇది ఒక సన్న తీగ పాకం వస్తే చాలండి. మనం చేత్తో ఇలా అన్నప్పుడు ఒక తీగలాగా వస్తే చాలు. ఇంకా రావటానికైతే ఒక నిమిషం 2 నిమిషాలు టైం పడుతుంది. 2 నిమిషాలకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పొడంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వెంటనే కలిపేసుకోండి. ఇలా మనం కలుపుకునేటప్పుడు కొంచెం పాకం ఎక్కువైనట్లు అనిపిస్తుంది, కానీ చల్లారేటప్పటికి సరిపోతుందండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఉండకట్టేసినట్లు అవుతుందండి, మరి ఏమవ్వదు. ఇది కొంచెం చేత్తో నలిపేసుకొని ఉండ చేసుకోవాలి. మరీ పూర్తిగా చల్లారే వరకు అయితే ఉండకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూనైతే చుట్టుకోవాలి. ఇలా మొత్తం లడ్డూ చుట్టేసుకోవాలి. ఇందులో మీకు కావాలి అంటే ఇది లడ్డూ చుట్టేటప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కానీ అవసరం పడదు. చూసారు కదా లడ్డు ఎంత చక్కగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొక లడ్డు తిన్నారంటే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా ఇందులో బాదం జీడిపప్పు పూల్ మకానా కూడా వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
అండి.
తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.